రామంచ గ్రామ ప్రజలందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నేను రామంచ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పేరు వంటకాల సంపత్ రెడ్డి. నేను కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని. గత మూడు సంవత్సరాల నుండి గ్రామానికి ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకొచ్చుకుంటూ సీసీ రోడ్లు కానీ, ఇది మన ఇందిరమ్మ గృహాలు, ప్రతి ఉచిత కరెంటు, రేషన్ బియ్యము, రేషన్ కార్డులు వంటి సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతున్నాను.
ఇందిరమ్మ
గ్రామ ప్రజలందరూ దయతలచి నన్ను సర్పంచ్గా ఎన్నుకుంటే ఇంకా మన ప్రభుత్వం ఉంది కాబట్టి ఇంకా మరికొన్ని సంక్షేమ పథకాలు బ్రహ్మాండంగా చేసుకుందాం. ఇందిరమ్మ ఇల్లు దపదపాలుగా వస్తాయి, ప్రతి సంవత్సరం దపదపాలుగా వస్తాయి, ఒక్కసారి వచ్చి ఆగేది కాదు. రేషన్ కార్డులైనా, ఇందిరమ్మ ఇల్లు సన్న బియ్యం ఇస్తున్నాం, ఉచిత కరెంట్ ఇస్తున్నాం, ప్రతిదీ ఇస్తున్నాం. ప్రజలు నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే ఇంకా భవిష్యత్ రోజులలో గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తాను. పొన్నం ప్రభాకర్ గారి ఆశీస్సులతో గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతాను. నన్ను సర్పంచ్గా ఫుట్ బాల్ గుర్తుపై ఓటు వేసి నన్ను మెజార్టీతో గెలిపించగలరని గ్రామ ప్రజలను కోరుచున్నాను. పంచాయతీ వార్డు సభ్యులు ఫస్ట్ ఒకటో వార్డు కొండం వెంకటరాయరెడ్డి, రెండో వార్డు గుంటి ఎల్లయ్య, మూడో వార్డు వెల్దండి వేణు పద్మ, ఏకగ్రీవం అయిపోయి అయింది అది ఇప్పటికే. నాలుగో వార్డు పైసా శ్రీనివాస్, ఐదో వార్డు కాత తిరుపతి, ఆరో వార్డు సిద్ధంకి శంకరమ్మ, ఏడో వార్డు చిగుర్ల ఐలయ్య, ఒరగల ఐలయ్య, ఎనిమిదో వార్డు చెరుకు లక్ష్మి ఆంజనేయులు, తొమ్మిదో వార్డు దొబ్బల భిక్షపతి, పదో వార్డు కొండ కనకయ్య. వార్డు వీళ్ళందరినీ ఎన్నుకొని గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోగలరని గ్రామ ప్రజలను కోరుచున్నాను. నేను సర్పంచ్ గెలిచిన తర్వాత డ్రైనేజీ వ్యవస్థ బాగులేదు. గత పదిహే పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి డ్రైనేజీ లేదు. వీళ్లకు వాటర్ పోవడానికి కూడా ఇబ్బంది ఉన్నది. ఇందిరమ్మ ఇల్లు పది సంవత్సరాల నుంచి ఒక ఇల్లు కూడా ఇవ్వలే. అంతకుముందు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లే, తర్వాత వీళ్ళు మాత్రం ఒక ఇల్లు ఇచ్చింది లేదు గత పది సంవత్సరాల నుంచి. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చినాక దాదాపు వీళ్ళకు ఒక ఇప్పుడు రెండు ఇల్లు ఇచ్చినా, ఒక సీసీ రోడ్లు పోసినా, తర్వాత కూడా ఇప్పుడు ఇల్లు ఇస్తా, ఈ డ్రైనేజీ వ్యవస్థ ఏం లేకు, రోడ్లు మంచిగా చేస్తానని, వీధి దీపాలు కానీ ప్రతి సమస్య తీరుస్తానని.
కరెంటు
కోతలు పెడుతున్నారు ఇక్కడ.